Hello hi friends, welcome back to our channel friends. Friends అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మ్యాటర్ వచ్చేసి ఏంటంటే సోలార్ గురించి, solar finishing గురించి పూర్తి వివరణ అనేది నేను ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో మాత్రం చివరిదాకా చూడండి. చివరిదాకా చూసి లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఎందుకోసం చెప్తున్నానంటే ఇప్పుడు మన రైతన్నలు ఏం చేస్తున్నారంటే కొత్తగా సోలార్ తెచ్చుకొని దాన్ని ఏ విధంగా ఫినిషింగ్ చేసుకోవాలనేది వాళ్ళకు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. పవర్ ఏ కట్టెలకి చుడితే, కట్టెలకి ఏ విధంగా చుడితే పవర్ ముందుకు సప్లై అవుతుంది అన్నది వాళ్ళు కొద్దిగా డౌట్ మీద ఉన్నారు. వాళ్ళకు సింపుల్ చిట్కాలో నీకు పవర్ ఏ విధంగా సప్లై అవుతుంది అన్నది మీకు సింపుల్ చిట్కాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, వీడియో మాత్రం చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనం ముందుగా ఏం చేయాలంటే ఇప్పుడు మనం ఈ solar finishing set తెచ్చుకున్నాం కదా, ఈ ప్యానలు ఈ కింద రాడ్ తెచ్చుకున్నాం కదా, ఈ రాడ్ అనేది 2 ఫీట్ల లోతుకు అంటే 2 ఫీట్ల గుంత తీసుకొని ఇక్కడ చూడండి, కింద చూపిస్తాను, అక్కడ చూడండి మేము బాతుకున్నాం ఆల్రెడీ. 2 ఫీట్ల లోతు గుంత తీసుకొని 2 ఫీట్ల లోతుకు వాతుకోవాలి ఫ్రెండ్స్. 2 ఫీట్లు ఎందుకు వాతుకోవాలని చెప్తున్నానంటే మనకు ఈ వర్షాకాలం కదా, వర్షాకాలం వానలు గాలి ధూళి వచ్చిందనుకో సోలార్ కింద పడే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది హైట్ తక్కువ పెట్టినామంటే గాలి వచ్చినప్పుడు కింద పడుతుంది. అందుకోసమనే మనకు బాగా బిగు ఉండాలంటే ఇక చూడండి కదలట్లేదు, బాగా బిగు ఉండాలంటే 2 ఫీట్ల లోపలికి వాతుకోండి. ఈ రాడ్ అనేది 6 ఫీట్ 6 ఫీట్లు ఉంటుంది. 2 ఫీట్ల లోపలికి పోయినా కూడా 4 ఫీట్ల హైట్ ఉంటుంది. మనకు సోలార్ పవరింగ్ కూడా బాగానే సప్లై అవుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రాడ్ అయితే 2 ఫీట్ల లోపలికి పెట్టుకోండి. తర్వాత అర్త్ ఫ్రెండ్స్, అర్త్ ఏ విధంగా ఫిట్ చేసుకోవాలనేది ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ సోలార్కి అర్త్ ఏ విధంగా సెట్ చేసుకోవాలంటే ఇప్పుడు మాకు ఈ సోలార్ వచ్చినప్పుడే ఈ అర్త్ రాడ్ అనేది కూడా ఇచ్చారు ఫ్రెండ్స్ మాకు. ఇది 2 ఫీట్లు ఉంది లోపలికి, ఇది 2 ఫీట్లు ఉంది, 2 ఫీట్ల రాడ్ ఇచ్చారు. మేము ఏం చేసినామంటే ఒక ఫీట్న్నర గుంత తవ్వుకొని దాని లోపల కొద్దిగా ఉసుక, అదేవిధంగా కొద్దిగా బొగ్గులు, 1 కేజీ ఉప్పు అనేది వేసుకొని లోపల వేసి మొత్తం వేసేసి ఇది ఫీట్న్నర లోపలికి వాతుకున్నాం ఫ్రెండ్స్. పాతుకున్న తర్వాత అదేవిధంగా అవి వేసిన తర్వాత కూడా కొద్దిగా మన్ను వేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం మన్ను వేసుకొని కొద్దిగా ఇట్లా కుండీలాగా వేసుకోవాలి. కుండీలాగా వేసుకొని దాంట్లో మొత్తం ఒక కడవ నీళ్ళు పడతాయి పక్క, ఒక కడవ నీళ్ళు కూడా మొత్తం పోసుకోవాలి ఫ్రెండ్స్. దీంట్లో ఒక కడవ నీళ్ళు పోసుకోవడం వల్ల మొత్తం క్యూరింగ్ అవుతుంది, మనకు అర్థ అనేది బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఈ ఉప్పు బొగ్గులు ఉసుక వేయడం వల్ల ఈ సల్వకు మనకేమవుతుందంటే సోలార్కి అర్త్ ఎంత అర్త్ ఉంటే అంత పవర్ సప్లై అనేది అవుతుంది ఫ్రెండ్స్. ఈ అర్త్ సరిగ్గా లేకపోయినా కూడా సోలార్ అనేది సరిగ్గా పనిచేయదు ఫ్రెండ్స్. రైతులు ఇదే చాలా తప్పు చేస్తుండ్రు. ఇది మాత్రం అర్త్ మాత్రం మంచిగా చూసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇట్లా ఇక్కడ చూడండి వరి పొలం ఉంది కదా, ఇక్కడ తడి ఎక్కువ ఉన్నటువంటి ప్రదేశంలో ఈ అర్త్ పాతుకోవాలి ఫ్రెండ్స్.
ఈ తడి ఎక్కువ ఉన్నటువంటి ప్రదేశంలో అర్థ పాతుకున్నాం అనుకో, మనం అప్పుడప్పుడు నీళ్ళు పోసేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. దాన్ని ఆల్రెడీ దానికి పదును అనేది తేమ అనేది ఇది గుంజుకుంటుంది. పవర్ కూడా ఎక్కువ సప్లై అనేది మంచిగా చేస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఎక్కడనో గట్టి పొలంలో వాతుకొని దూరం పోసి దూరం పెట్టి మనము రోజు నీళ్ళు పోయాలంటే పోయలేం కదా ఫ్రెండ్స్. దగ్గర ఉన్న వాళ్ళకి మాత్రమే చెప్తున్నా. ఇంకా లేదు అంటే మాకు అన్న నాకు ఇట్లా తడి ఉన్నటువంటి జాగా దగ్గర లేదంటే దూరం పాతుకున్నా పర్లేదు, రోజు ఒక కడవ కంపల్సరీ పోయండి ఫ్రెండ్స్. పొద్దుగాల ఒక కడవ కంపల్సరీ నీళ్ళు పోసిందనుకో అర్థం అనేది కరెక్ట్ సప్లై అవుతుంది, పవర్ అనేది కూడా కరెక్ట్ సప్లై అవుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు కట్టేలకు వైర్ కూడా ఏ విధంగా చుట్టిన అనేది చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక చూడండి, ఇది పచ్చి కట్టే ఫ్రెండ్స్. ఇది పచ్చి కట్టే కొట్టిన నేను. పచ్చి కట్టే కొట్టి ఏం చేసిన అంటే కాటన్ కేసేటటువంటి టేపు, మనకు కాటన్ కేసిన టైప్ అయినా పర్లేదు, వేరే టేపు మన వైర్లకి వేసే టేప్ అయినా పర్లేదు ఫ్రెండ్స్, ఏ టేప్ అయినా ఏం కాదు. ఏంటంటే కరెక్ట్ ఆ వైర్ కింద వచ్చేటట్టు కట్టెకు రౌండ్గా చుట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక 3 రౌండ్లు 4 రౌండ్లు చుట్టుకున్నాం అనుకో, కట్టెకు అనేది అర్థం కాదు ఫ్రెండ్స్. వైర్ అనేది పచ్చి కట్టే కదా, మా అర్థం మొత్తం ఈయనే తీసుకుంటుంది. రైతులకు తెలియని విషయం ఇదే ఫ్రెండ్స్. చాలా ఇబ్బందులు పడుతున్నారు, వీటికి పిన్నులు పెట్టుకోవాలన్నా ఏం పెట్టుకోవాలని వాళ్ళకి అర్థం కావట్లేదు. వాళ్ళ కోసమే చెప్తున్నా, ఇది సింపుల్, చాలా సింపుల్ అంటే సింపుల్ ఫ్రెండ్. ఒక్క నిమిషం లోపల ఒక కట్టెకు చుట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మొత్తం టేప్ అనేది టేపు చుట్టుకొని అదే విధంగా ఈ వైర్ ఉంది కదా చూడండి, ఈ వైర్ను కూడా ఇట్లా చుట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇదే విధంగా ప్రతి కట్టెకు చుట్టుకుంటా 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 పోయేదే. మనకి ఎంత కట్టె ఎంత పచ్చిగున్నాను కూడా ఏం ప్రాబ్లం కాదు, మనకు పవర్ అనేది ముందరికి మస్తు వస్తుంది ఫ్రెండ్స్. మా దగ్గర అయితే మస్తు వస్తుంది పవరు. అందుకోసమనే చెప్తున్నాను, మీరు కూడా వేరే వేరే ఏమో లబ్బర్, ప్లాస్టిక్ లబ్బర్ చుట్టుకం కానీ డిప్పర్ చుట్టుకం కానీ చేస్తున్నారు రైతులు, ఇది చేయకండి ఫ్రెండ్స్. ఎందుకంటే అది రిస్క్తో కూడుకున్న పని. మనకు సింపుల్గా కావాలి కాబట్టి ఆ విధంగా చేయండి ఫ్రెండ్స్. ఈ టేపు చుట్టుకోండి, ఒక్కసారి టేపు చుట్టుకొని 100% వర్కౌట్ అవుతుంది ఫ్రెండ్స్. టేప్ మాత్రం 100% చుట్టుకోండి. ఇక చూడండి, మేము ప్రతి కట్టెకి అదే విధంగా చుట్టుకున్నాము. ఇక చూడండి చూడండి ఫ్రెండ్స్, ప్రతి కట్టెకి అదే విధంగా చుట్టుకున్నాము. అందుకోసమే చూడండి ఫ్రెండ్స్, మా దగ్గర మొత్తం జొన్న సేన వేసినాం. అడవి పందులు అయితే విపరీతంగా చూడండి ఫ్రెండ్స్, ఒకసారి విపరీతంగా కొట్టినాయి. అందుకోసమని ఇది కాదని చెప్పి కరెంట్ షార్ట్ పెట్టాలంటే రూల్స్ లేదు కాబట్టి సోలార్ కొనుక్కొచ్చి పెట్టినాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, జొన్న సేను కూడా ఎట్లా ఏ విధంగా దొక్కినాయి, ఏ విధంగా అడ్డం పడ్డది అనేది చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఏంటంటే, మనం వైర్ ఒకటే చుట్టుకుంటే కాదు ఫ్రెండ్స్, కట్టెలకు టేపు చుట్టి వైర్ చుట్టినంత మాత్రాన solar finishing సెట్ అయిపోయినట్టు కాదు. ఏం చేయాలంటే మనం చుట్టినటువంటి వైరుకు మాత్రం పచ్చి గడ్డి మాత్రం తాకరాదు ఫ్రెండ్స్. పచ్చి గడ్డి పూస మాత్రం తాకినా కానీ కూడా పవర్ అనేది ముందరికి వెళ్ళదు. అనే చిట్ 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 అనుకుంటే పవర్ అనేది ఆడనే పోతుంది ఫ్రెండ్స్, ముందరికి అనేది వెళ్ళదు అన్నట్లు పవరు. అందుకోసమనే ఏం చేయాలంటే వీలైనంత మాత్రాన వీలైనంత మీకు ఏ విధంగా వీలైతే ఆ విధంగా గడ్డి అనేది పీక్కోవాలి ఫ్రెండ్స్. వైర్ల కింద మాత్రమే, ఈ వైర్ కింద గడ్డి పీక్కోవాలి. మేము గడ్డి పీకినాం కానీ కూడా మళ్ళీ వచ్చింది ఫ్రెండ్స్ అది. అందుకోసం అని చెప్పి గడ్డి మందు తీసుకొచ్చి కొట్టినాం. ఒక్కసారి చూడండి, ఈ ఆడికి మొత్తం ఈ వైర్ కింద మొత్తం అసలు 2 డబ్బాలు అయింది. మొత్తం 4 ఎకరాల జొన్న చేను వేసినాము. 4 ఎకరాల చుట్టూ 2 మందు డబ్బాలు అయింది ఫ్రెండ్స్. అంటే 2 మందుల డబ్బాలు అంటే 40 లీటర్ల వాటర్. 40 లీటర్ల వాటర్కు మేము తెచ్చుకున్నటువంటి గడ్డి మందు పావు లీటర్, పావు లీటర్ గడ్డి మందులో మొత్తం ఈ చేను చుట్టూ కొట్టుకమైంది ఫ్రెండ్స్. ఇప్పుడు పవర్ అనేది ఈ విధంగా ఉంటే మనకు గడ్డి తగలకుండా ఉంటే పవర్ అనేది ముందుకు వెళ్ళడానికి అవకాశం చాలా ఉంటుంది. మనకి జొన్న దంట్లు కూడా దాని మీద పడ్డా అని కూడా పవర్ అనేది సప్లై కాదు ఫ్రెండ్స్. అందుకోసమని జొన్న దంట్లను కూడా అక్కడ పంపినాము, వైర్ అడ్డం వచ్చినవి కూడా వీకినాము. అందుకోసమని గడ్డి మందు అనేది మొత్తం ఈ విధంగా కొట్టుకున్నాం అనుకో, గడ్డి పూసలు మొత్తం చచ్చిపోతాయి ఫ్రెండ్స్. గడ్డి పూసలు మొత్తం చచ్చిపోతే ఎండి గడ్డి తాకితే ఏం కాదు, కానీ పచ్చి గడ్డి తాకరాదు. పచ్చి గడ్డి తాకితే ఏం చేస్తుందంటే అర్థింగ్ అనేది మొత్తం మిన్నే తీసుకుంటుంది. కాబట్టి ఖచ్చితంగా గడ్డి మందు కొట్టండి ఫ్రెండ్స్. రైతులకు చెప్తున్నాను, ముఖ్యంగా ఈ solar finishing చేసుకునేటువంటి వాళ్ళు ఈ కట్టెలకు టేపు చుట్టుకునే ఏ విధంగా చుట్టుకుంటున్నామో ఈ వైర్ కింద కూడా మొత్తం గడ్డి మందు కొట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి దాని కలెక్షన్ ఏ విధంగా ఇవ్వాలనేది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక చూడండి, ఇక్కడ లైట్ పడ్డది కదా గ్రీన్గా. ఈ లైట్ పడ్డదంటే సోలార్లో ఛార్జింగ్ ఫుల్ ఉంది అన్నమాట. ఈరోజు ఎండ బాగా ఉంది కాబట్టి మా దగ్గర light green colour light full పడ్డది ఫ్రెండ్స్. ఈ విధంగా ఫుల్ ఈ లైట్ ఫుల్ పడ్డదంటే సోలార్లో పవర్ మస్తు ఉంది అని అర్థం ఫ్రెండ్స్. ఇది అర్థం చేసుకోండి, ఛార్జింగ్ మస్తు ఉంది అని అది అర్థం. మోడం ఉన్నా కూడా ఛార్జింగ్ అవుతుంది కానీ ఇంత పవర్ లేకుంటుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చూడండి ఇక్కడ, ఇక ఇక్కడ చూడండి, ఇక్కడ ఫేస్, ఇది ఫేస్. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇది అర్త్. బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇక్కడ రాసింది ఉంటుంది, ఇక్కడ ఫేస్, ఇక్కడ అర్త్. అత్తలది ఇత్తడికి కలెక్షన్ ఇచ్చినా, ఇత్తలది అత్తలకి కలెక్షన్ ఇచ్చినా పవర్ సప్లై కాదు, బ్యాటరీ వేలే అవకాశం ఉంటుంది, బ్యాటరీ ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. రైతులకు తెలియక అక్కడిది ఇక్కడ, ఇక్కడిది అక్కడ ఇస్తున్నారు. ఒక్కసారి తెలిసిన వాళ్ళని ఒకసారి చూడండి, ఇక్కడ కొద్దిగా చదువు వస్తే ఏం పరగపడది, ఇక్కడ చూసుకొని కలెక్షన్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. ఇది ఫేస్ అర్త్. ఇక చూడండి, ఇక అర్థింగ్ వైర్. అర్థింగ్ వైర్ అనేది ఈ విధంగా తీసుకొని ఇక్కడ కలెక్షన్ ఇచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ బ్లాక్ దానికి అర్త్ ఇచ్చుకున్నాము. ఈ విధంగా వైర్ చుట్టుకొని ఇది మూకుడ ఉంటుంది ఫ్రెండ్స్. దీన్ని ఇక్కడ తిప్పితే టైట్ లూజ్ అవుతుంది. బాగా కటింగ్ ప్లేయర్ పెట్టి టైట్ చేసినాం కాబట్టి నాకు చేతితో తిప్పడానికి రావట్లేదు. ఇది ఏం చేయాలంటే అర్త్ ఈడించుకోవాలి, ఫేస్ ఈడించుకొని చూడండి ఫ్రెండ్స్, వైర్గా ఫేస్ ఈడించుకొని మనం చుట్టుకున్నటువంటి వైర్ ఉంది కదా, మనకి కట్టెలకు చుట్టుకున్నాం కదా వైరు, ఈ వైరుకు అనేది కలెక్షన్ ఇచ్చుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ కలెక్షన్ ఇచ్చుకున్నా నేను, ఫేస్ అనేది ఇక్కడ కలెక్షన్ ఇచ్చుకోవాలి. ఇచ్చుకున్న తర్వాత ఈ చాబీ ఉంది కదా, ఇప్పుడు సోలార్ అనేది ఆఫ్లో ఉంది ఫ్రెండ్స్, సోలార్ అనేది ఆఫ్లో ఉంది. దీన్ని ఇట్లా చార్జ్ చేసినామంటే కథం, ఇంకో రెడ్ లైట్ వస్తుంది చూడండి.
ఇప్పుడు పవర్ సప్లై అవుతుంది. ఇప్పుడు పవర్ సప్లై అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ వైర్కి అనేది పవర్ అనేది సప్లై అవుతుంది ఫ్రెండ్స్. పవర్ అనేది ముందుకు వెళ్తుంది. రైతులు ఏం చేస్తున్నారంటే పవర్ సప్లై అవుతుందా లేదా అని చెప్పి ఇట్లా చేతి పెట్టి చూస్తున్నారు. పొరపాటున చేయకండి, ఇది సోలార్ తీసి కొడుతుంది. అందుకే చెప్తున్నా, పొరపాటున కూడా ఆ విధంగా చేయకండి ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, చాలా అయింది కదా. ఇప్పుడు నేను బంద్ చేసుకుంటున్నా, మీకు వీడియో చూపించడానికి బంద్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. కాలుకు తాకినా చేతికి తాకినా కరెంటు షార్ట్ వస్తుంది కాబట్టి జల్లుమంటది. బంద్ చేసుకుంటున్నా. ఇది బంద్, ఖతం, బంద్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ విధంగా సోలార్ ఈ విధంగా సెట్ చేసుకోవాలి. చూడండి, గడ్డి మందు కొట్టుకున్నందుకు మొత్తం నీట్గా అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కొందరు కొత్తగా సోలార్ తెచ్చుకున్న రైతులు ఏం చేస్తున్నారంటే మొత్తం కలెక్షన్ ఇస్తున్నారు. ఇదే విధంగా కలెక్షన్ ఇస్తున్నారు, మొత్తం ఇస్తున్నారు. ఇచ్చిన తర్వాత కరెంట్ సప్లై అవుతుందా లేదా అని చెప్పి టెస్టర్ పెట్టి ఈ వైర్ ఉంది కదా, ఈ సర్వీస్ ఇది ఉంది కదా, ఇది సర్వీస్ ఈ వైరు బెండింగ్ వైరు, దీనికి టెస్టర్ పెట్టి మాత్రం చెక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకు చెప్తున్నానంటే నీకు టెస్టర్ పెట్టి చెక్ చేసినామంటే తీసి ఆడ కొడుతుంది నిన్ను. అదంతే, ఈ సోలారు తీసి కొడుతుంది ఫ్రెండ్స్. మన కరెంటు లాగా కాదు ఇది. సో కరెంటు కన్నా ఎక్కువ పవర్ ఉంటుంది ఇది. అంటే తీసి కొట్టేటి వారకే దీని స్వభావము, అలాగే పట్టుకోదు. కానీ తీసి కొడితే చేతి కూడా కుట్టుపట్టిపోతుంది ఫ్రెండ్స్. అంటే టెస్టర్ ఉంది కదా, ఏం షార్ట్ రాదు కదా అని చెప్పి టెస్టర్ పెట్టి మాత్రం చెక్ చేయకండి. రైతులకి ఇది విజ్ఞప్తి చేస్తున్నా, ఎందుకంటే నేను చెక్ చేసినా నన్ను తీసి కొట్టింది ఇది. టెస్టర్ పెట్టి మాత్రం మన పెద్ద పెద్ద కరెంటునే టెస్ట్ చేయొచ్చు కదన్నా అని మీకు డౌట్ రావచ్చు. కానీ కరెంటు వేరు, సోలార్ వేరు. ఇది జిల్ జిల్ అనేటి కాడికే దీని స్వభావం ఉంటుంది కాబట్టి తీసి కొడుతుంది ఫ్రెండ్స్, చేతి మొత్తం కుట్టుపట్టిపోతుంది. అందుకే చెప్తున్నా, టెస్టర్ పెట్టి టెస్టింగ్ చేయకండి. లైట్ పడుతుంది టెస్టర్లా, కానీ షార్ట్ వస్తుంది, 100% షార్ట్ వస్తుంది, తీసి కొడుతుంది. టెస్టర్ పెట్టి మాత్రం చూడకండి. అన్నా మరి మాకు ఈ సోలార్ పవర్ ఆన్ అయిందని మాకు ఏ విధంగా తెలవాలని మీకు డౌట్ రావచ్చు. ఒకసారి ఏం చేయండి అంటే, ఒక గడ్డి పరక ఉంటుంది కదా, ఇట్లా పచ్చిది, ఇటువంటి గడ్డి పరకని ఏం చేయాలంటే పచ్చిది తీసుకొని కొద్దిగా ఇట్లా ఇట్లా ఉంది కదా, ఇట్లా ఇట్లా తాకింది ఫ్రెండ్స్ వైర్కు, ఇట్లా లైట్గా తాకిండి. మళ్ళీ ఎక్కువ తాకించింటే తీసి జల్లుమంటది. లైట్గా తాకిస్తే మీకు అప్పుడే జిల్జిల్ అంటది. లైట్గా జిల్జిల్ అంటే పవర్ సప్లై అవుతుందిరా ముందుకు అని అర్థం. పొరపాటున చేతి పెట్టి చూశారు, చేతి పెట్టి చూసిందంటే చేతి మొత్తం కుట్టుపట్టిపోతుంది. ముందే చెప్తున్నా, చేతి మొత్తం కుట్టుపట్టిపోతుంది కాబట్టి చేతి పెట్టి మాత్రం చూడకండి. మీకు పవర్ సప్లై అవుతుందో లేదని ఒక పెద్ద గడ్డి పరక తీసుకొని దాని మీద వేసి పట్టుకొని చూడండి, మీకు అప్పుడు అర్థమవుతుంది. అప్పుడే జిల్ జిల్ అనేది అవుతుంది, ఆ జిల్ జిల్ అంటారు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూశారు కదా, solar finishing setting అనేది ఎంత సింపుల్ ప్రాసెస్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన అనేది చూసిండ్రు కదా. ఈ టేబుల్ చుట్టుకోవడం వల్ల చాలా సింపుల్గా ఉంది ఫ్రెండ్స్. వీటికి లాకులు తెచ్చి మన పిన్నులు తెచ్చి పెట్టాలంటే చాలా రిస్క్తో కూడుకున్న ఫ్రెండ్స్ పని కదా ఫ్రెండ్స్. మనకేందంటే ఈ పంట పొలం చుట్టూ పర్మనెంట్ కాదు కదా, మనకు పంట అయిపోగానే సోలార్ తీసేస్తాం. అదే ఇంటి చుట్టూ కానీ మనకి ఎక్కడన్నా పర్మనెంట్ ఉండే జాగాలు అయితే అవి పిన్నులు తెచ్చి పెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మనకి ఇది పర్మనెంట్ కాదు కాబట్టి మనకు 2 నెలలు 3 నెలలు మనకు అవసరం పడుతుంది సోలార్. ఈ పంట కాపాడుకోవడానికి మాత్రమే మనకు సోలార్ అవసరం అవుతుంది. అందుకోసమే చెప్తున్నా, టేబుల్ చుట్టుకోండి కట్టెలకు, వేరే రిస్కులు ఏమి మాత్రం పడకండి ఫ్రెండ్స్. వేరే రిస్క్ ఏది పడకండి, ఈ టేబుల్ చుట్టుకొని వాడండి. ఒకసారి నమ్మకం లేకపోతే ఒకసారి చుట్టి చూడండి ఫ్రెండ్స్. నేను వాడుతున్నా కాబట్టి చెప్తున్నాను కూడా. నాకైతే పవర్ సప్లై మస్తు వస్తుంది, మస్తు అంటే మస్తు వస్తుంది. ఇంతకన్నా పవర్ ఎక్కువ రాదు. ఇంత పవర్ వస్తేనే ఆల్రెడీ తీసి కొడుతుంది. అడిగి పంది వచ్చి మూతి కూడా పెట్టిందంటే తీసి ఆడకొడుతుంది దాన్ని, అది బెదిరుకొని ఆల్రెడీ పోతుంది కదా. అందుకోసమని చెప్తున్నా ఫ్రెండ్స్, టేబుల్ చుట్టుకోండి, వేరే ప్రాసెస్ ఏం పెట్టుకోకండి. వీడియో చూశారు కదా ఫ్రెండ్స్, మొత్తం వీడియో చూసిండ్రు కదా, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి మన రైతన్నలకు తెలియనటువంటి వాళ్ళకు, సోలార్ కొత్తగా తెచ్చుకుని ఉన్నటువంటి వాళ్ళు అవగాహన లేక చాలా ఇబ్బందులు పడుతుంటారు, వాళ్ళ కోసము షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఈ వీడియో సోలార్ ఏ విధంగా ఫిట్ చేసుకోవాలన్నది కూడా వాళ్ళకి అర్థమవుతుంది. కొత్తగా సోలార్ తెచ్చుకున్నటువంటి వాళ్ళు ఏంటంటే అరే ఏ విధంగా సెట్ చేసుకోవాలనో ఏమో అని చాలా ఇబ్బందులు పడుతుంటారు. నేను కూడా ఫస్ట్ తెచ్చిన కొత్తలా నాకు కూడా అర్థం కాలే. నేను కూడా యూట్యూబ్లో వీడియోలు చూసినా కానీ ఈ విధంగా ప్రాసెస్ ఎవరు చెప్పలే ఫ్రెండ్స్. నేను సొంతంగా ఐడియా చేసుకొని ఈ టేబుల్ చుట్టుకొని ఈ విధంగా ప్రాసెస్ సెట్ చేసుకున్న ప్రాసెస్ అయితే 100% సక్సెస్ అయింది. మనకి ఎక్కువ రోజులు కాదు కదా, ఎక్కువ రోజులు అయితేనేమో మనకు ప్రాబ్లం అవుతుండే, అరే ఎక్కువ రోజులు కాబట్టి మనం పిన్నులు తెచ్చుకోవాలి పెట్టుకోవాలి అని ఉంటుండే. మనకు పిన్నులు అవసరం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు 3 నెలలు అయితే పంట కోసేస్తాం కదా. అందుకోసమని చెప్తున్నా, ఎక్కువ పిన్నులు అవసరం లేదు. ఈ సింపుల్ ప్రాసెస్లా ఈ విధంగా సెట్ చేసుకోండి, 100% వర్కౌట్ అవుతుంది. ఇది నా నమ్మకం ఫ్రెండ్స్, నా నమ్మకం మీద చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. జై జవాన్ జై కిసాన్ ఫ్రెండ్స్.